ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
బీసీ బంద్ విజయవంతమైంది. హైకోర్టు స్టే ఆర్డర్ కు వ్యతిరేకంగా బీసీ జేఏసీ పిలుపునిచ్చిన ఈ బంద్ కు అన్ని పార్టీలు మద్దతు ప్రకటించాయి, పాల్గొన్నాయి. అంతా బాగానే ఉంది. మరి బంద్ తో లక్ష్యం నెరవేరుతుందా? కాంగ్రెస్ పిలుపు మేరకు అఖిలపక్షం ఢిల్లీకి వెళుతుందా? బంద్ కు మద్దతిచ్చిన అన్ని పార్టీలు చలో హస్తినకు సై అంటాయా? What next?
తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్ కోసం జరిగిన బంద్ శనివారం విజయవంతమైంది. కొన్ని చోట్ల మినహాయిస్తే రాష్ట్ర వ్యాప్తంగా బంద్ శాంతియుతంగా జరిగింది. కానీ ఇదే సమయంలో పార్టీల మధ్య మాటల యుద్ధం కూడా మొదలైంది. అధికార పార్టీ కాంగ్రెస్ 42%పై అసెంబ్లీలో పోరాడింది, కోర్టుల్లో కొట్లాడింది, వీధి పోరాటాలు చేసింది. ఇక ఆ తరువాత పోరాటం ఢిల్లీనే అంటోంది. బంద్కు మద్దతు ప్రకటించిన కాంగ్రెస్ పొలిటికల్ ఎజెండాను చాలా తెలివిగా ఫిక్స్ చేసుకుంది. బిల్లుకు సై, బంద్కు జై అన్న కాంగ్రెస్ ఇదే స్ఫూర్తితో పార్టీలన్నీ ఢిల్లీకి రావాలని పిలుపునిచ్చింది.
ఈ బంద్కు అన్ని వర్గాల నుంచి మద్దతు లభిస్తూ ఉంది. కారణం, ఇది న్యాయమైన కోరిక. వీళ్ళు ఇతర పార్టీలకు బంధులు పాల్గొంటా ఉన్నారు, సంతోషం, నేను స్వాగతిస్తాను. కానీ ఇదే చిత్తశుద్ధితో కేంద్రం వద్దకు పోదాము. ప్రజలకి తెలుసు ఇది కేంద్రం వద్ద పెండింగ్ ఉంది. కేంద్ర ప్రభుత్వం తలుచుకుంటే ఒకే ఒక్క రోజులో చట్టరూపం చాలుస్తుంది. ఏమన్నా ఒకే ఒక్క రోజు.
మరోవైపు కాంగ్రెస్కి కౌంటర్గా బీసీ రిజర్వేషన్స్ పై ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదంటూ విమర్శించింది బీజేపీ. బీసీ మంత్రులకు కీలక శాఖలు ఎందుకివ్వలేదని ప్రశ్నించారు ఈటెల.
చట్టసభలలో, కౌన్సిల్లో కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు, అన్ని పార్టీల ఆమోదం పొందిన తర్వాత గవర్నర్ గారు ఎట్లా దాన్ని కప్పిపెడతారని చెప్పి మాట్లాడుతున్నారు. తప్పు. నువ్వు రాజ్యాంగబద్ధంగా ఏర్పడ్డ నీ ప్రభుత్వం, నువ్వు రాజ్యాంగబద్ధంగా ఏర్పడ్డ ప్రభుత్వం, రాజ్యాంగాన్ని లోబడి పరిపాలించాల్సిన నీ ప్రభుత్వం, నువ్వు రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తా ఉన్నావు కాబట్టి గవర్నర్ గారి బాధ్యత రాజ్యాంగాన్ని కాపాడే బాధ్యత కాబట్టి దాన్ని పక్కకు పెడతారు తప్ప నీకు ఆమోదించే ప్రసక్తి లేదు.
అయితే అఖిలపక్షాన్ని తీసుకెళ్లి బిల్ పాస్ చేయించే బాధ్యత బండి సంజయ్, కిషన్ రెడ్డిది అంటూ బీజేపీకి రివర్స్ కౌంటర్ వేశారు మంత్రి పొన్నం.
గవర్నర్ గారు ఆమోదం చేసి రాష్ట్రపతి గారికి పంపిన తర్వాత ఆమోదింపజేసే విధంగా చట్టాన్ని చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం కాదా? కేంద్రంలో ఉన్న మంత్రి బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు చొరవ తీసుకొని అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్ళండి. ప్రజల ఆకాంక్ష, రాజకీయ పార్టీల యొక్క ఏకాభిప్రాయము, ఇక్కడ ఉన్నటువంటి అన్ని పరిస్థితులను వివరించి బలహీన వర్గాల మంత్రి ప్రధానమంత్రి కాబట్టి ఆయన ఒప్పించుకొని తెచ్చుకుందాం.
ఇక బీసీ రిజర్వేషన్స్ పేరుతో కాంగ్రెస్ పెద్ద డ్రామా ఆడుతోందని బీఆర్ఎస్ విమర్శలు చేస్తోంది. చెల్లని జీవోలను, ఆర్డినెన్స్లను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిందని ఆరోపించింది.
వాళ్ళలో ఉన్నటువంటి పేదరికం కంటే, అర్హుల కంటే 4-5 రేట్లు ఎక్కువ రిజర్వేషన్లు కల్పించడంలో రెండు పార్టీలు కూడా గూడుపుటానిగా వ్యవహరించి వాళ్లకు చట్టబద్ధతను తీసుకొచ్చినటువంటి ఆ వ్యవస్థ ఇవాళ బీసీల విషయంలో చాలా చిన్న సమస్య. ఇవాళ మేము కోరేది రాజ్యాధికారంలో మా వాటాను అడుగుతా ఉన్నాం.
8 మంది బీజేపీ ఎంపీలు రాజీనామా చేస్తే బీసీ బిల్ పాస్ అవుతుంది అంటూ బీజేపీ టార్గెట్గా విరుచుకుపడ్డారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత.
ఇవ్వాల్సినటువంటి భారతీయ జనతా పార్టీ, దొంగ జీవోలు ఇచ్చిన మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ, వీళ్ళు కూడా బంద్లో మేము పాల్గొంటా ఉన్నామంటే చాలా దారుణంగా ఉంది. హంతకుడే నివాళులు అర్పించినట్టుగా అనిపిస్తూ ఉంది. బీసీ బిడ్డల్ని మీరు మభ్యపెట్టద్దు, మోసం చేయొద్దు. మీరు అనేక మార్లు మోసం చేసి ఇప్పుడు కాదు, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అనేక సందర్భాల్లో ఎప్పుడు బీసీల రిజర్వేషన్ ఇష్యూ ముందొచ్చినా భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ పదే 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 బీసీలను మోసగించారు.
మరొకవైపు బీసీ బంద్కు మద్దతు తెలిపిన మందకృష్ణ మాదిగ 42% ఇస్తే తప్పేంటి అని ప్రశ్నించారు. దీనిపై పార్టీలు చిత్తశుద్ధితో పోరాడాలని పిలుపునిచ్చారు.
42% రిజర్వేషన్ల అంశం అనేది నా బలహీన వర్గాల ప్రజల డిమాండ్గా ఉంటే ఉండవచ్చునేమో కానీ అది తెలంగాణ పౌర సమాజం అంగీకరిస్తున్న అంశంగా ఇవాళ బంద్ సంపూర్ణంగా జయప్రదం కావడమే దేశానికి ఒక సంకేతం పంపినట్టయింది.
మొత్తానికి బీసీ బిల్ కోసం కదిలివచ్చిన పార్టీలు ఢిల్లీకి వస్తాయా అన్నది సస్పెన్స్. ఈ ఐక్యత బీసీల ఉద్యమానికి బలాన్ని కల్పిస్తుందని నేతలు ఆశిస్తున్నారు. మరి కాంగ్రెస్ పిలుపునిచ్చినట్టుగా ఢిల్లీకి వెళ్లి పోరాడతారా లేక స్టేట్కే పరిమితమవుతారా అన్న విషయం చూడాలి.